హాయ్, హలో, నమస్తే, welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు అతి తక్కువ బడ్జెట్లో కేవలం 38 లక్షలలో 2 BHK కలిగి ఉన్న ఇండిపెండెంట్ హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ హౌస్ యొక్క స్థలము, కట్టుబడి, లొకేషన్, బడ్జెట్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. 2 BHK house అండి ఇది. సీలింగ్ కంప్లీట్ చేసి ఉన్నారు. మా యూట్యూబ్ ఛానల్లో అతి తక్కువ బడ్జెట్లో కేవలం 20 లక్షల నుండి 2 కోట్ల బడ్జెట్ వరకు సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్ ఉన్నాయి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. డైలీ సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్ అన్నీ కూడా మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడైతే మనం కిచెన్ ఏరియా కవర్ చేస్తున్నామండి. 2 బెడ్రూమ్లు, అదేవిధంగా కిచెన్ ఏరియా, హాల్ ఏరియా కూడా ఉంటుంది ఈ హౌస్కి సంబంధించి. ఇది కిచెన్ ఏరియా అండి. ఇప్పుడు మనం అయితే హాల్లోకి ఎంటర్ అయిపోయాము. ఇది డైనింగ్ ఏరియా కూడా ఉంటుంది. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. హాలు, డైనింగ్ ఏరియా కూడా పక్క పక్కనే ఉంటాయి. 2 బెడ్రూమ్స్ అండి. అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉంటాయి. వెంటిలేషన్ కూడా చాలా బాగా వస్తుందండి ఈ హౌస్కి సంబంధించి. సీలింగ్ కంప్లీట్ చేస్తున్నారండి. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి 17 అంకణాలండి. కట్టుబడి వచ్చేసి 16 అంకణాల వరకు వస్తుంది. East facing house అండి. ఈ హౌస్ యొక్క కన్స్ట్రక్షన్ జరిగి 5 ఇయర్స్ కంప్లీట్ అయిపోయిందండి. వ్యూ కవర్ చేస్తున్నాం చూడండి. 2 బెడ్రూమ్ కూడా అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉంది. కామన్ వాష్రూమ్ కూడా ఒకటి ఇచ్చున్నారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబరు 9494799882 సంప్రదించవచ్చు. ఈ హౌస్ యొక్క కన్స్ట్రక్షన్ జరిగి 5 ఇయర్స్ కంప్లీట్ అయిందండి. ఈ హౌస్ యొక్క లొకేషన్ కాకుపల్లికి దగ్గరగా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబరు 9494799882 సంప్రదించవచ్చు. మరికొన్ని సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్తో ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much for watching friends. Thank you.